సైదాపూర్ మండలంలోని విశాల సహకార సంఘం హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో నూతన రేషన్ కార్డులు, కళ్యాణ లక్ష్మి, సీఎంఆర్ఎఫ్ చెక్కులు, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల చెక్కులు, స్టీల్ బ్యాంక్, కాటమయ్య రక్షణ కవచాలను మంత్రి పొన్నం ప్రభాకర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రజాపాలన ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా ప్రభుత్వ పథకాలు అందజేస్తున్నాము అని అన్నారు. పెద్దలకే పరిమితమయ్యే సన్నబియ్యంను ప్రతి పేదవానికి పంపిణీ చేస్తున్నామన్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇల్లు, మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Pamela Satpathy, additional collector Tanaji, మండల పార్టీ అధ్యక్షులు దొంతా సుధాకర్, సీనియర్ నాయకులు గుండారపు శ్రీనివాస్, సింగిల్ విండో చైర్మన్ కొత్త తిరుపతి రెడ్డి, వివిధ శాఖల అధికారులు, పార్టీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టి ఒకటేమో ఇచ్చినందుకు రెండు మిగిలిన గ్రామాలకు ఇవ్వాలని ధన్యవాదాలు ఇసిలియే आप दिए तो और धन्यवाद इसीलिए मांगते हैं अभी बाकी देना है అని చెప్తూ తప్పకుండా మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాలన్నింటికల్లా అన్నిటికంటే ముందు మహిళలే ఉంటా ఉన్నారు. సన్న బియ్యం కానీ, రెండు వందల యూనిట్లు కానీ, రైతు భరోసా కానీ, అదేవిధంగా మహిళల బస్సు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇట్లా ఒక కార్యక్రమం అనేది కాదు, అన్ని రకాల కార్యక్రమాలు. మొన్నటికి మొన్న తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా ఇచ్చడం జరిగింది. కాబట్టి అమ్మా అందరూ ఒకసారి ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదం బలం కావాలి. ఇంకా మీ సమస్యల్ని ఇంకా మీకు న్యాయం జరిగేటట్టుగా ఆశీర్వదించండి చెప్పి మీ సందర్భంగా కోరుతున్నా. మీరు ఇచ్చే ఆశీర్వాదంతో మా ప్రభుత్వం ఇంకా అనేక కార్యక్రమాలు తీసుకోవాలనుకుంటా ఉంది. పేదలకు న్యాయం జరిగే విధంగా ఇంకా అనేక రకాల ముందుకు పోతా ఉన్నాం. అదేవిధంగా నేను ఇంకొక మాట కోరినా, సింగిల్ విండో ప్రెసిడెంట్ ఉన్నారు, ఒక గుంట కూడా బీడు ఉండద్దు. ఆయిల్ ఫామ్ పెడతారా, డ్రాగన్ ఫ్రూట్ పెడతావా, కళ్యామాకు పెడతావా, మునగాకు తోట పెడతావా, మలబరీ పెడతావా, ఏదైనా పెట్టండి, ఒక్క గుంట కూడా బీడు లేకుండా చూడండి అని మాట కోరుతా ఉన్నా. ల్యాండ్ ఎక్వేషన్ కూడా జరుగుతూ ఉంది. ల్యాండ్ ఎక్వేషన్ కు సంబంధించి గౌరవ నీళ్లు కూడా అదేవిధంగా మిడ్ మానేర్, లోయర్ మానేర్ సంబంధించిన ఫ్లడ్ ఫ్లో కెనాల్ నీళ్లను కూడా మీ పొలాల దగ్గర తీసుకొచ్చే విధంగా కార్యక్రమం తీసుకుంటా ఉన్నా. దయచేసి అందరూ కూడా ఉపయోగించుకోవాలని సందర్భంగా కోరుతూ మరొకసారి ఈ సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వకంగా అభినందనలు. ఈ మండలంలో మీరంతా ఆదర్శంగా వేరే వాళ్లకు మిమ్మల్ని చూసి నేర్చుకునే విధంగా ఉండండి. పిల్లలను తప్పకుండా చదివేయండి. గురుకులాల్లో, హాస్టళ్లల్లో ఇలా మంచి ఫుడ్ పెడతా ఉన్నాం. దయచేసి చదువుకు సంబంధించి కూడా ఎవరైనా బడికి పంపకపోతే తప్పైతుంది. నేను ఇంకొక మాట కూడా చెప్పిన, మీ ఊర్లల్లో ప్రైవేట్ బస్సులు రాకుండా మీ సర్కారు బడికి పిల్లల్ని పంపితే మీ ఊరికి కావాల్సిన ఐదు పనులు నేను చేస్తా, ఏ పనన్నా కానీ.
సర్కారు బడి మీ ఊర్లే ప్రైవేట్ బస్సులు ఆక్యుపై చేస్తే ఐదు పనులు చేస్తా. అట్లనే ఈ వానాకాలంలో ప్రతి ఇంట్లో నాకు ఒక మాట ఇవ్వాలి. ఒక కళ్యామాకు చెట్టు, ఒక మునగాకు చెట్టు, ఒక నిమ్మకాయ చెట్టు, ఇంకొకటి జామ చెట్టు. ఈ నాలుగు కూడా ముఖ్యంగా మహిళలకు అవసరం. మీరు పెట్టండి, రెండేళ్ల మీ ఇంటికి మునక్కాయ పప్పుతోటి మునక్కాయ సాంబార్తో నేను భోజనం చేస్తా సన్న బియ్యంతో. పెడతారా? నాలుగు మొక్కలు నేను మిగతా అధికారంలో కొడుతున్న నాలుగు మొక్కలు, మునక్కాయ చెట్టు, నిమ్మకాయ చెట్టు, జామకాయ చెట్టు, అదేవిధంగా కళ్యామాకు చెట్టు. ఈ నాలుగు మొక్కలు ప్రతి ఇంట్లో ఉండాలి. మహిళా సంఘాల అధ్యక్షురాలు, జిల్లా మండల అధ్యక్షురాలు కిట్లు తీసుకోండి. మిగతా ఇరవై తొమ్మిది తొందరగా తొందరగా నేను ఇస్తా. అందరూ కూడా మరి దయచేసి ఆరోగ్యాన్ని కాపాడుకోమని, అందరూ బాగుండాలని, అక్కా చెల్లెలందరూ కూడా మీ ఆశీర్వచనం ఉండాలని కోరుకుంటూ మీ అందరికి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.